Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గుణదల క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్లో ఫ్లోర్ వైజ్ అందమైన బిగ్ 2 BHK flat అనేది బ్యాంకాక్లో సేల్కి వచ్చిందండి. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే ఇది 3 BHK flat అనమాట. కానీ 2 BHK లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట. ఇంటీరియర్ వర్క్ కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఫ్లాట్ అనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారు. అలానే ఎంట్రన్స్ వాల్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. సో ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అండి, హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అనమాట. ఎక్సలెంట్ వర్క్ అనేది చేయించారనమాట అండి. సో ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్, అలానే కామన్ బాత్రూమ్ అన్నీ కూడా ఇచ్చారండి. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే మనకి 1300 అబోవ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి ఇది. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. థర్డ్ ఫ్లోర్ అండి. ఎదురుగానే టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. మంచి కబోర్డ్ వర్క్ అయితే చేయించారండి. ఇక్కడ మనకి యూ షేప్ కిచెన్ అనేది ఇచ్చారనమాట. అలానే మోడ్యులర్ కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట అండి. ఇక్కడ పార్టీషన్ కూడా మనకి కబోర్డ్ వర్క్ తోటి చేయించారనమాట. చాలా బాగుందండి. సో ఇది మనకి బెడ్రూమ్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫినిషింగ్ చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. సో అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా మనకి చాలా పెద్దగా వచ్చిందనమాట. సో మనకి బెడ్రూమ్ స్పేసెస్ కానీ, కిచెన్ స్పేస్ కానీ, హాల్ స్పేస్, డైనింగ్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. దీనికి 36 గజాలు అనేవి అన్డివైడెడ్ షేర్ అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. 1300 SFT above మనకి ఎస్ఎఫ్టీ అనేది వస్తుందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో థర్డ్ ఫ్లోర్లో మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. మనకి ఫ్లోర్కి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట. సో మనకి ఇది థర్డ్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చిందండి. విజయవాడ గుణదల సెయింట్ జాన్ స్కూల్కి చాలా దగ్గరగా ఎన్టీఆర్ కాలనీ ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 59 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి ఈ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అది 59 లక్షల నుంచి 60 లక్షలు అవ్వచ్చు, 61 అవ్వచ్చు, 62 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, తప్పకుండా విజిట్ చేపిస్తాం. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.